నెల్లూరు ఎంజీబీ మాల్ సమీపంలో సయ్యద్ అన్వర్ నూతనంగా ఏర్పాటు చేసిన iFix mobile sales and service accessories షాపును మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ కుమారుడు సోయాబ్తో కలిసి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఎప్పటికప్పుడు మార్కెట్లోకి వస్తున్న లేటెస్ట్ మొబైల్స్ ని తక్కువ ధరకే అందిస్తూ కస్టమర్స్ ఆదరణ పొందుతున్న అన్వర్ను ప్రత్యేకంగా అభినందించారు. వ్యాపారం అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో హరి, రోహన్, ప్రకాష్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
इधर बैठो।
Mobile shop iPad iPad
Google तुम्हें भी हाँ। अभी अभी कौन है यहाँ मैकेनिक कौन आपके? कौन है? हाँ, वहाँ से भी हाँ देखना सब
आ जाओ, अंदर आओ जी भाई, अंदर आओ।
भाई। वहाँ क्या है तो सब अरे ये नहीं कहते మన టీవీలో చూసాము बोल को बोलते हैं। యాక్ట్ నుంచి ఎవరు వచ్చారు?
లేదు.
మీరు. शुक्रिया, जज़ाकल्लाह, बहुत अच्छी चीज़ दी है, यादगार चीज़ दी है। हुसैन थोड़ा जतन ऊपर किनारे थोड़ा जतन से पैक। माशाअल्लाह, क्लॉक टावर ऐसे का है देखने में, अंदाज़ा बहुत लगता है। हाँ, माशाअल्लाह।
నమస్కారం. మన ఇంతియాజ్ అన్న తెలంగాణ వచ్చిందనుకు మన గోల్డెన్ హ్యాండ్ ఇంతియాజ్ భాయ్కి बहुत बहुत शुక్రియా. అస్సలాము అలైకుం. మన దగ్గర అన్న ఐఫోన్లో ఎనీ ప్రాబ్లమ్ మీకు డ్యామేజ్ అయినా కానీ పగిలిపోయినా కానీ ఏం ప్రాబ్లం ఉన్నా కానీ ఒక వన్ అవర్లో టైం ఇస్తే రెడీ చేసి ఇస్తాం. డిస్ప్లే కానీ బ్యాక్ గ్లాస్ కానీ ఎనీ ప్రాబ్లం స్పీకర్ కానీ ఏ ఇష్యూ ఉన్నా కానీ ఐఫోన్లో శాంసంగ్లో ఎనీ కంప్లైంట్ వచ్చినా ఇప్పుడు ఫోల్డ్కి లోపల స్క్రీన్ డ్యామేజ్ లా లాగా ఉంటుంది, అది కూడా వస్తే కూడా చేయిస్తాం. ఏం ప్రాబ్లం వచ్చినా రెడీ చేస్తాం. అట్లాగే మన దగ్గర యాక్సెసరీస్ ఉన్నాయి, పౌచెస్ ఉన్నాయి, టెంపర్ గ్లాస్ ఉన్నాయి, ఐప్యాడ్స్ ఉన్నాయి, మొబైల్స్ ఉన్నాయి, ఐఫోన్ మొబైల్స్ ఉన్నాయి. మీకు ఏం కావాలంటే కూడా దయచేసి మా స్టోర్కి విజిట్.
Okay, thank you.
ఈరోజు మన ఎంజీబీ మాల్ దగ్గర ఉన్న దర్గా మిఠాలో ఐఫిక్స్ అని గొప్పగా ప్రారంభించాము. వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే వీళ్ళ దగ్గర ప్రతి ఒక్క మోడల్స్ ఉన్నాయండి. ఇప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్లో కూడా ఇలా కోటింగ్ చేసిస్తారు. మీకు కావాలంటే ఏ మొబైల్ అయినా కూడా మీరు తీసుకొస్తే. అలానే వీళ్ళ దగ్గర ఐఫోన్కి సంబంధించింది సర్వీస్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఇక్కడే మీకు లైవ్లో కావాలన్నా కూడా మీ ముందరే చేసి అప్పటికప్పుడు ఇస్తారు. విత్ సీనియర్ టెక్నీషియన్స్ ఉన్నారండి. అన్వర్ భాయ్ ఇప్పటి నుంచే కాదు, చాలా పాత మనిషి ఫీల్డ్లో. ఆల్రెడీ లస్సీ సెంటర్లో ఇన్ the store ఉంది, దాని తర్వాత ఇక్కడ దర్గామెట్లో పెట్టడం జరిగింది. ప్లస్ వీళ్ళ ప్రత్యేకత కూడా చూశాను, చాలా వెరైటీస్ ఆఫ్ ఫోన్ కేసెస్ కావచ్చు, ఫోన్కి యాక్సెసరీస్ కావచ్చు, చాలా చాలా బాగున్నాయి. అసలు కలెక్షన్ కూడా చాలా బాగా పెట్టున్నారు. దాంతోపాటు అతను రిసీవింగ్ కూడా కస్టమర్ది చాలా బాగుంటుంది. నేను పర్సనల్గా ఆల్రెడీ అది ఎక్స్పీరియన్స్ అయి ఉన్నాను. చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు ఏ కస్టమర్నైనా కూడా. అది చాలా గొప్ప విషయము. ఒక్కసారి ఈ ఐఫిక్స్కి విచ్చేసేయండి. వీళ్ళ దగ్గర ఐఫోన్స్ ప్రతి ఒక్కటి సేల్స్ అండ్ సర్వీస్ కూడా ఇక్కడ పెట్టున్నారు. దాంతోపాటు సర్వీస్ కూడా ఉంది వీళ్ళ దగ్గర. అన్ని ఫోన్స్కి మీ ముందరే వాళ్ళు సర్వీస్ చేసి ఇవ్వడం జరుగుద్ది. ఒక్కసారి ఐఫిక్స్కి విచ్చేసేయండి, దర్గామెట్లో ఉన్న బ్రాంచ్కి. ఒక్కసారి వీళ్ళకి సపోర్ట్ చేయండి. మీరు ఫుల్ సాటిస్ఫై ఈ షాప్కి ఎగ్జిట్ అవుతారు. ఒక్కసారి విజిట్ చేయండి. Thank you అండి.
అస్సలాము అలైకుం. ఈరోజు I fix I fix అని చెప్పేసి మొబైల్ షోరూమ్ ఎంజీబీ మాల్కి ఆపోజిట్గా ఉంది. మరియు దాని పక్కనే ఇండస్ఇండ్ బ్యాంక్ ఉంది, దాని క్వైట్ ఆపోజిట్ దర్గా మెట్టలో ఓపెన్ చేయడం జరిగింది. మా మిత్రుడు అన్వర్ భాయ్, ఆయన ఇది సెకండ్ బ్రాంచ్. ఆల్రెడీ లస్సీ సెంటర్లో ఒకటి ఉంది. మొబైల్ స్టార్ట్ అయినప్పటి నుంచి యాపిల్ యాపిల్ ఫోన్లో ఎవరు అంటే బ్రాకెట్లో అన్వర్ పేరు వస్తుంది. సర్వీస్లో పేరు ప్రఖ్యాతిగాంచాడు. ఆయన దగ్గర ఎటువంటి కండిషన్లో ఉన్న యాపిల్ ఫోన్ కానీ మిగతా ఫోన్లో కూడా, అంటే ఆయన ఎస్పెషల్లీ యాపిల్ ఫోన్కి చాలా పేరు ఉంది. యాపిల్ ఫోన్ ఏదైనా సర్వీస్కి వచ్చింది అంటే మొట్టమొదటిసారిగా పేరు వచ్చేది నెల్లూరు ప్రజల్లో ఒక అన్వర్. అన్వర్ ధర పోదాం, ఎటువంటి డెడ్ కండిషన్ ఫోన్ కూడా రిపేర్ చేసిస్తాడు. అదేవిధంగా మీకు డిస్ప్లే పోతే కూడా డిస్ప్లే వెంటనే మార్చేయడం, వాళ్ళ దగ్గర అది హాట్ ఇది ఉంది ప్రాసెసర్, దాంట్లో డిస్ప్లే కూడా మార్చేసేస్తారు. అదేవిధంగా మీకు సాఫ్ట్వేర్ అప్డేట్స్ ప్రతి ఒక్కటి యాపిల్ గురించి విత్ లైసెన్స్తో పాటు చేస్తున్నాడు అనమాట. సర్వీస్లో నెంబర్ వన్. అదేవిధంగా ఇతను ఇప్పుడు సేల్స్లో కూడా నేను ఎందుకు సేల్స్ చేయకూడదు అని చెప్పేసి సేల్స్లో కూడా ఆల్ మొబైల్స్ పెట్టడం జరిగింది. యాపిల్లో ఉన్నాయి, శాంసంగ్ ఉన్నాయి, ఇప్పుడు గూగుల్ కూడా, గూగుల్లో ప్రత్యేకంగా కౌంటర్లు ఉంది వీళ్ళ దగ్గర. గూగుల్ ఫోన్స్ స్పెషలీగా గూగుల్ ఫోన్స్ కూడా పెట్టడం జరిగింది.
వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే సర్వీస్. సర్వీస్ గురించి మీరు నెల్లూరులో యాపిల్ గురించి ఎవరన్నా కానీ బాధపడుతుంటే ఏదన్నా ఎనీ ప్రాబ్లం మీద ఇక్కడ వచ్చేయండి. ఐఫిక్స్ ఐఫిక్స్ పేరు గుర్తుపెట్టుకోండి, అన్వర్. ఇది రెండో బ్రాంచ్. ఈయన ఇంకా ఎదగాలి, ఇంకా బాగా డెవలప్ అవ్వాలి. ఎందుకంటే డౌన్ టు ఎర్త్ అండి. ప్రతి కస్టమర్ వచ్చినా కానీ చాలా రీజనబుల్గా అసలు ఎంత మర్యాదపూర్వకంగా మాట్లాడతాడంటే ఆయన ఫ్యాన్ అయిపోవాలి, ఆ కస్టమర్ అయితే కానీ, ఫ్రెండ్ అయితే కానీ, ఆ బంధువులు మిత్రులు కూడా. ఈరోజు అతను ఉమ్రా ప్యాకేజ్ పెట్టుకున్నారు. అంటే మన ముస్లిమ్స్కి మక్కాకి తీసుకెళ్ళడానికి ఉమ్రా ప్యాకేజ్లో నెల్లూరులో ఎవరు తీసుకుపోలేకపోతున్నారు, అంతమందిని తీసుకెళ్తున్నాడు. ప్రతి వన్ అండ్ హాఫ్ మంత్కి ఒకసారి ఆడ ఉమ్రా ప్యాకేజ్లో యాభై యాభై పైన మంది వస్తున్నారు అంటే ఒక్క అన్వర్కే సాధ్యం అది. రీజన్ ఏందని అడగలేదు నాకు మీరు. ప్రైస్ ఆయన తీసుకునేది ఉమ్రా ప్యాకేజ్కి ఎంత తీసుకుంటారు మీరు?
Eighty five thousand.
Eighty five thousand. అందరు ప్రజలందరూ వింటున్నారు ఇది. ఎయిటీ ఫైవ్ థౌజండ్కి స్టార్ హోటల్స్లో దింపి దగ్గరలో ఉండే మక్కాకి ఉండే దగ్గరలో ఉండే హోటల్స్లో దింపి, అదేవిధంగా మదీనాలో కూడా దగ్గరలో ఉండే హోటల్స్లో దింపి ఎయిటీ ఫైవ్ థౌజండ్కి తీసుకుపోవడం అనేది సాధ్యం కాదు. జనాలు అంత ఇది లేరు ఈ రోజుల్లో. ప్రతి ఒక్కటి ఒక ఒకసారి వెళ్ళిన బ్యాచ్ వాళ్ళే చెప్తారు, బాయ్ అన్వర్ దగ్గర పోండి అని. ఊరికనే ఆషామాషిగా తీసుకెళ్తే మోసం చేసేస్తే రెండోసారి వస్తారా? రారు. ఈయనేందంటే లో బడ్జెట్తో నేను పేరు తెచ్చుకోవాలా అని చెప్పేసి ఒక తపన, ఆ తపన ఈరోజు ఇంత ఎదుగుతున్నాడు. ఆయన చిన్న షాప్ పెట్టుకున్నాడు. నాకు బాగా గుర్తు, ఆ రోజు ఆనం వివేకానంద రెడ్డి గారు, మన స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారు వాళ్ళ పెద్ద అబ్బాయి ఏసీ, మేము మేము ముగ్గురం వెళ్ళింది ఆ షాప్కి, లస్సీ సెంటర్లో ఉండే షాపు. ఈరోజు ఆ చిన్న షాప్తో అంత డెవలప్ చేసి కొరడా వీధిలో కూడా షాప్ పెట్టాడు. మళ్ళీ ఇక్కడ పెద్ద షోరూమ్ పెట్టి దర్గామిట్టలో ఐఫిక్స్. దానికి మీరు గమనించండి, తొందరపడి మార్కెట్లో పోయి ఎక్కడంటే అక్కడ మీరు యాక్సెసరీస్ కూడా కొనబాకండి. ప్రైస్లో ఒకసారి గమనించండి, ఐఫిక్స్కి రండి, ఆ ప్రైజు, ఆ మోడలు, ఆ కంపెనీ చూస్ చేసుకోండి. ఇంకా మీరు బయట ఎక్కడైనా పోయి తీసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.